కర్నూల్ నగరంలో షరీఫ్ నగర్ లో ఎరుకల కుమార్ చిన్న కొడుకు బబ్లు బర్త్డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, ఫ్రెండ్స్తో అందరం సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం బ్లడ్ డొనేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా బబ్లు మాట్లాడారు.
పుట్టింది చూడన్నా, పోయిన వారి ఇంట గల్లీలోన బబ్లన్న పుట్టినరోజు పండగన్నా. మా చెప్పల్ బజార్ గల్లీలోన బబ్లన్న పుట్టినరోజు. బబ్లు భాయ్, బబ్లు భాయ్. బబ్లు భాయ్, బబ్లు భాయ్, బబ్లు భాయ్, హ్యాపీ బర్త్డే. రాజన్న నోముల పంట, బబ్లన్న ఇంటి యువరాజు తానంట. రాజన్న నోముల పంట, బబ్లన్న ఇంటి యువరాజు తానంట. ఆ సైనికుడై నడుచునంట, బబ్లన్న లడ్డు బాబాయి వెంట వెంట. శివకుమార్ యాదవ్ అన్న మాట, బబ్లన్న ఏనాడు జవదాటడంట. పరశురాము యాదవ్ అన్న మాట, బబ్లన్న ఏనాడు జవదాటడంట. ఆవిడ లెక్క చేయడంట. బబ్లు భాయ్, బబ్లు భాయ్, హ్యాపీ బర్త్డే బబ్లు భాయ్, బబ్లు భాయ్, బబ్లు భాయ్, హ్యాపీ బర్త్డే బబ్లు భాయ్. గుండెల నిండా ప్రేమ గల్లా బబ్లన్న గుణములో, గుండెల నిండా ప్రేమ గల్లా బబ్లన్న కూడంట. ఆ కొండల నిండా బలము గల్లా బబ్లన్న ఆంజనేయ.
ఓకే బాబు, బ్యాగ్ సెల్ ఫోన్ అద్దా పిల్లలు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషమా, వెళ్ళిపోతాము. వాయిస్. ఓకే. అన్న వస్తాను చూడండి. ఓకే.
మన కూడా
మనకు అందరి
అంటే చిన్న ముందర. హలో సాయి. ఇచ్చినారా మన మళ్ళీ నేను కూర్చో. అరే అరిచిన పై అరే బా. చూస్తే నాకు వచ్చే పాత మనిషి.
బాబులు, చిన్న బాబులు, దా, రక్తమిత్ర వాయిస్ ఖచ్చితంగా పెట్టిస్తాను.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈరోజు నా బంధుమిత్రులు మరియు నా స్నేహితులు అందరూ కలిసి నాకు ఈరోజు ఘనంగా కేక్ కట్ చేయించడం జరిగింది. కేక్ కట్ చేసిన అనంతరం బ్లడ్ క్యాంప్ పెట్టినారు. బ్లడ్ క్యాంప్ పెట్టడం వల్ల బ్లడ్ క్యాంప్ పెట్టినారు. దాదాపు 100 మంది దాకా బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక నలుగురికి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం వల్ల నలుగురు ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి బ్లడ్ క్యాంపులు అందరూ చేయాలని కోరుతున్నాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈరోజు 100 మంది దాకా బ్లడ్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for everyone. నా ఫ్రెండ్స్కి మరియు నా బంధువులకి, మీడియా మిత్రులకి అందరికీ thank you.
నీ పేరు?
నా పేరు ఎరకల్ బబ్లు, షరీఫ్ నగర్.
ఈరోజు షరీఫ్ నగర్లో మా బబ్లు బాబాయ్ బర్త్డే సెలబ్రేషన్స్ వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ మరి వాళ్ళ తమ్ముళ్ళందరూ కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసినారు. అండ్ మరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ముందుకు వచ్చి ఈరోజు మంచిగా బ్లడ్ డొనేషన్ చేసి ఇతరులకు మరి బ్లడ్ డొనేషన్ చేయాలి అని ఒక మంచి స్ఫూర్తిని కలిగిస్తూ అందరికీ ఈరోజు మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తున్నామని ఒక మంచి గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు. మా బాబాయ్ మీద అభిమానంతో చేస్తున్నాం. Thank you. ఇంకా మరందరూ అందరూ ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ రోజు బ్లడ్ డొనేషన్ చేయాలని, ప్రతి సంవత్సరం ఇట్లా మేమంతా బ్లడ్ డొనేషన్ చేయాలని అందరికి ఒక స్ఫూర్తిని ఇచ్చుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నీ పేరు?
నా పేరు ముజామిల్.
ఓకే.